మనం డైరెక్ట్ న్యూస్లోకి వెళ్దాం. ఈరోజు న్యూస్ పేపర్ ఏందో చూద్దాం. ప్రతి భూ సమస్యకు పరిష్కారం అంటున్నారు. మన ఎవరు ఈనాడు ఇంటర్వ్యూలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి. అయితే దీని ఇంటర్వ్యూ మొత్తం చదువుదాం, ఎందుకంటే మనకు దీనికి సంబంధించిన భూ సమస్యల గురించి మొత్తం మనకు ఐడియా ఉంటుంది కాబట్టి ఒక్కసారి ఇంటర్వ్యూ మొత్తం చదువుదాము. ఏ పేపర్లో పూర్తి ఇంటర్వ్యూ 11 పేపర్లో ఉంది. సో మొత్తం చదువుదాం. ప్రతి భూ సమస్యల అనంతరమే ఆన్లైన్లోకి సాదా బైనామాలపై చర్యలు. సో మనకి కోర్టులో కేసు నడుస్తుంది సాదా బైనామాల గురించి. అది కోర్టు తీర్పు వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తామంటున్నారు. జీవో 58, 59 కింద అందిన దరఖాస్తులపై ముందుకెళ్లేందుకు కమిటీ ఏర్పాటు. త్వరలో భూ నిమిషం. రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న ప్రతి భూ సమస్యకు పరిష్కారం చూపుతామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. సంపూర్ణ హక్కులు కల్పించే వరకు ప్రజాప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. భూభారతి 3 విడతలుగా చేపట్టిన రెవెన్యూ సదస్సులు రైతులకు ఎంతగానో ఉపయోగపడ్డాయన్నారు. సదస్సుల అనంతరం క్షేత్రస్థాయిలో చేపడుతున్న చర్యలు, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు అనుసరిస్తున్న విధానం గురించి ఈనాడు ఇంటర్వ్యూలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పేర్కొన్నారు. అయితే ఇక్కడ చిన్న క్వశ్చన్ వచ్చారు ఎల్లో కలర్లో, ఇది ఏందో చూద్దాం. అసైన్డ్ భూములపై ఎలా ముందుకెళ్తారన్న క్వశ్చన్కి పొంగులేటి గారు ఏం ఆన్సర్ ఇచ్చారో చూద్దాం. రాష్ట్రంలో అసైన్డ్ భూముల సమస్య చాలా తీవ్రంగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో నియోజకవర్గ స్థాయిలో సమస్యల పరిష్కారానికి అసైన్ కమిటీలు ఉండేవి. గత ప్రభుత్వం వాటిని కోల్డ్ స్టోరేజ్లో పెట్టింది. ఈ కమిటీల పునరుద్ధరణకు విధి విధానాలపై ఖరారుపై మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటారని చెప్తారనమాట. అయితే సారీ, అయితే గతంలో అసైన్ భూముల కంటే గ్రామాల్లో కమిటీస్ ఉన్నాయన్నమాట. గ్రామ పెద్దలు కానీ కమిటీలు ఉండేవి. కమిటీలు ఉంటే వారు నిర్ణయం తీసుకునేవారు ఇది వీటి గురించి. సో మనం డైరెక్ట్ 11కి వెళ్ళి చూద్దాం. మిగతాది 11 పేజీలో ఉంది. సో 11 పేజ్కి వెళ్ళి చూద్దాం, ఎందుకంటే మనకి న్యూస్ అనేది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వేరే పేజీకి వెళ్ళి చూద్దాం. సో ఫిఫ్త్, సెవెంత్.
Sorry, 1 2 4 5 6 7 8 9 10 11. Okay, ఇక్కడ ఏముందో న్యూస్ అంతా చదువుదాం. ప్రతి భూ సమస్యకి పరిష్కారం పొంగి మంత్రి శ్రీనివాస్. సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఈనాడు ఇంటర్వ్యూలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులకు పరిష్కారం ఎలా సాగుతుంది? రైతులను కష్టపెట్టిన ధరణి చట్టాన్ని తొలగించి ఆ స్థానంలో ప్రజాప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం అమలులో భాగంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి అధికారులు రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. 3 విడతల్లో 8.81 లక్షలు వచ్చాయి. 8.81 లక్షలు రెవెన్యూ సదస్సుల అప్లికేషన్స్ వచ్చాయన్నమాట. రెవెన్యూ సదస్సులో ఒక్కొక్క గ్రామాల్లో అప్లికేషన్లతో దరఖాస్తు స్వీకరించారు. సో ఇన్ని వచ్చాయన్నమాట 8 పాయింట్ మొత్తం స్టేట్లో. కానీ ఇంకెక్కువ వస్తాయి. కొన్ని రిజెక్ట్ చేశారు యాక్చువల్గా. అక్కడ మొత్తం కొన్ని అయితే రిజెక్ట్ చేశారు. ఇంకా చాలా వస్తాయి, అప్లికేషన్స్ చాలా ఉన్నాయి, కానీ రిజెక్ట్ చేశారు, అక్కడే రిజెక్ట్ చేశారు. అవి తీసుకోమని చెప్పారనమాట మనకి. సో చూద్దాం న్యూస్ ఏందో. పైలట్ ప్రాజెక్టు కింద ఏప్రిల్ మే నెలల మధ్య 34 మండలాల్లో 2 విడతలుగా సదస్సులు నిర్వహించగా మొత్తం 53,000 దరఖాస్తులు వచ్చాయి. వాటిలో 70% ఇప్పటికే పరిష్కరించాము. సాదా బైనామా అసైన్ భూములకు సంబంధించిన సమస్యలు మాత్రం మిగిలి ఉన్నాయి. సాదా బైనామా అసైన్డ్ భూములకు ఎందుకు అంటున్నారంటే, సాదా బైనామా వేస్తే వాటిని అమ్ముకోవచ్చు, అసైన్డ్ భూములు వేస్తే అవి కూడా అమ్ముకోవచ్చు. అది ప్లాన్ అనమాట. న్యాయస్థానంలో విచారణ ఉన్నవి మినహా అన్నింటికీ పరిష్కారం చూపుతాం. ప్రభుత్వ స్థాయిలో నిర్ణయం తీసుకోవాల్సిన వాటిపై దృష్టి పెడతాం. గత ప్రభుత్వం పరిష్కరించలేకపోయిన సమస్యలు భారీగా ఉన్నాయనేది సదస్సుకు వచ్చిన స్పందన బట్టి అర్థమవుతుంది. గైస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో క్వశ్చన్, గతంలో దరఖాస్తు చేసుకున్న సాదా బైనామాలు క్రమబద్ధీకరిస్తారా? ఈ అంశం హైకోర్టులో విచారణ ఉంది. గత ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించింది. ROR 2020 చట్టంలో క్రమబద్ధీకరణకు సెక్షన్లు మాత్రమే చేర్చలేదు. ఈ చట్టం ప్రకారం స్వీకరించినవి మాత్రమే ఆన్లైన్లో చేశారు. బుధవారం కోర్టు విచారణ జరగనుంది. న్యాయస్థానం ఉత్తర్వుల ప్రకారం క్రమబద్ధీకరణపై నిర్ణయం తీసుకుంటాం. ఆన్లైన్లో ఉన్న 2.80 లక్షల 60% దరఖాస్తులకు సంబంధించి నోటీసులు రూపొందించి సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వ స్థలాలు బోగస్ పట్టాలు పెట్టి క్రమబద్ధీకరించాలంటూ దరఖాస్తు చేసుకున్న ఎట్టి పరిస్థితుల్లో చేయం. కొత్తగా దరఖాస్తు స్వీకరణపై నిర్ణయం తీసుకోలేదు.
సో సాదా బైనామాకు ఏమీ లేదు. మీరు ప్రకటించినట్లు ఆగస్టు 15 నాటికి అన్ని సమస్యలు పరిష్కారాలు సాధ్యమేనా? రెవెన్యూ సదస్సులో సాదా బైనామాలు క్రమబద్ధీకరణకు 33%, అసైన్డ్ సర్వే పోడు భూములకు సంబంధించినవి 17%, ప్రభుత్వం జోక్యం లేకుండా కలెక్టర్ స్థాయిలో పరిష్కరించగలిగేవి 20% ఉన్నాయంట. అసైన్డ్ భూములకు సంబంధించినవి 17% అంట. సాదా బైనామాలకు 33% ఉన్నాయంట. ప్రభుత్వం జోక్యం లేకుండా కలెక్టర్ స్థాయిలో పరిష్కరించగలిగే 20% అంట. రెవెన్యూ అంశాలకు సంబంధించినవి 30% దరఖాస్తులు వచ్చాయి. మొదటి రెండు రకాలు మినహా మిగిలిన క్షేత్రస్థాయిలో పరిష్కారం అవుతాయి. సదస్సు ముగిసిన తర్వాత గత నెల 20 నుంచి 24 తేదీ వరకు ఆన్లైన్లో మరో 55,000 దరఖాస్తులు వచ్చాయి. వాటిలో 23,000 అర్జీల ద్వారా అర్జీల పరిశీలన పూర్తయింది. రెవెన్యూ సర్వే ఇంటర్లింక్ సమస్యలు, సాదా బైనామా, పోడు భూములు తప్ప మిగిలిన వాటికి ఆగస్టు 15 లోపు తప్పకుండా పరిష్కారం చూపుతా. ఆగస్టు 15 ఎట్లా పరిష్కారం చెప్తారు చెప్పండి? 15 లోపు అంటే ఆగస్టు 15 లోపు రెవెన్యూ అంతా రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కారం చేస్తారంట. మరి ఇప్పుడు మొన్న రెవెన్యూ సదస్సులో అప్లికేషన్ వేసుకున్నాం. సో చూద్దాం ఏం చేస్తాం. ఇంకోటి 1/70 చట్టం అమల్లో ఉన్న జిల్లాలో సమస్యల పరిష్కారానికి కలెక్టర్లు వెనకాడుతున్నట్లు తెలుస్తుంది. నిజమే, ఈ జిల్లాలో గిరిజనేతరులకు ఇబ్బందులు ఉన్నాయి. త్వరలో సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలకు అనుగుణంగా కమిటీని ఏర్పాటు చేసి వచ్చిన సూచనలతో ఎవరికీ ఇబ్బంది కలగకుండా, హద్దుల సమస్యలు రాకుండా పరిష్కారాలు చేపట్టాలన్న ప్రభుత్వం. ఆ 1/70 అంటే ఒకసారి చూద్దాం. ఏముంది, కమిటీ ఏర్పాటు చేసేది ఎప్పుడు, వాళ్ళు నివేదిక ఇచ్చేటప్పుడు దాన్ని సొల్యూషన్ చేశారు. ఆల్రెడీ 2 ఇయర్స్ అయిపోయింది, 1.5 ఇయర్ అయిపోయింది, ఇంకా హాఫ్ ఇయర్ అయిపోతే 2 ఇయర్స్ అయిపోతుంది, మళ్ళీ తర్వాత 2 ఇయర్స్ అయిపోతే ఆలోపు ఎలక్షన్ కూడా వస్తుంది, అయిపోతుంది. అటు రెవెన్యూ సరిహద్దుల సమస్య ఎలా పరిష్కరిస్తారు? సారీ, రెండు గ్రామాలు, జిల్లాలు, రాష్ట్రాలతో పాటు శాఖల మధ్య సరిహద్దు సమస్య ఉన్నాయి. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో కర్ణాటక రాష్ట్ర సరిహద్దులో ఏర్పడిన సమస్యలు నేను ప్రత్యక్షంగా చూశాం. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో సర్వే నెంబర్ ఒకటి చూపి మరోచోట ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తున్న సంఘటనలు వెలుగు చూస్తున్నాము. రాష్ట్రంలో సర్వే లేకపోవడంతోనే ఈ సమస్యలు వస్తున్నాయి. పలు రాష్ట్రాల్లో అధ్యయనం తర్వాత రాష్ట్రంలో లైసెన్స్డ్ సర్వేల వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాం.
మొదటి విడతగా 7,000 మందికి త్వరలో శిక్షణ పూర్తి కానుంది. ఆగస్టులో రెండో విడతలో 3,000 మందికి శిక్షణ ఇస్తాం. వీరి సహా కొత్త చట్టంలో పేర్కొన్న రిజిస్ట్రేషన్ సందర్భంగా సర్వే పటం జోడించడం తప్పనిసరి చేశాం. రాష్ట్రంలో నక్షలు లేని గ్రామాలు 413 ఉండగా పైలట్ ప్రాజెక్టుల కింద 5 గ్రామాల సర్వే చేపట్టాం. ఖమ్మం జిల్లా ములుగుమాడులో ఏర్పాటు చేసిన వంటి ఇబ్బందులు లేకుండా సర్వే పూర్తయింది. ఈ అనుభవంతో మిగిలిన గ్రామాల్లో నక్షలు రూపొందించే ప్రక్రియ చేపడతాం. నక్షలు లేవు, ఏ గ్రామానికి కూడా నక్షలు లేవు ప్రజెంట్. అవినీతి ఇది మెయిన్, ఇది మనకు కావాల్సింది మెయిన్. ఎందుకంటే ఇది అవినీతి అధికారులకు మెమోలు జారీ చేయడానికి చర్యలు పరిమితం చేస్తారా, కఠిన చర్యలు తీసుకుంటారా? ఇది కదా మెయిన్, మనకు కావాల్సింది ఇది కదా. మెమో జారీలనే కాదు, అక్రమాలకు పాల్పడే వారిని సస్పెండ్ కూడా చేస్తాం. ఇలాంటి వారిపై చర్యలు గట్టిగా చర్యల కోసం రెవెన్యూ చట్టంలో ప్రత్యేకంగా సెక్షన్లు ఏర్పాటు చేసాం. ఎన్ని చేసినా కొందరు చట్టాల్లో లొసుగులను ఆసరా తీసుకుంటున్నారు. మరింత పకడ్బందీగా అమలుకు ఏఐని వినియోగించాలని నిర్ణయించాం. మున్ముందు కఠినంగా వ్యవహరిస్తాం. చట్టం అనుమతిస్తే ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించేందుకు వెనకాడం. స్లాట్ విధానంతో రిజిస్ట్రేషన్ శాఖలో కొంత మార్పు వచ్చింది. రిజిస్ట్రేషన్ల రాబడి పెంచుకునేందుకు శాస్త్రీయ పద్ధతిని అనుసరిస్తాం. భూముల మార్కెట్ విలువ సవరణపై అధ్యయనం జరుగుతుంది. అవసరమైన చోట మార్కెట్ విలువ పెంపు, లేని చోట తగ్గించేందుకు చర్యలు తీసుకుంటాం. జీవో 58, 59 కింద అందిన దరఖాస్తుల పరిశీలన చేపడతారా? ప్రభుత్వ భూముల ఆక్రమణదారులపై చర్యలు ఎప్పుడు? ఈ రెండు జీవోల ఆధారంగా దరఖాస్తు చేసుకున్న అర్హులైన సామాన్యులకు న్యాయం చేస్తాం. దీనికోసం త్వరలో కమిటీని ఏర్పాటు చేస్తాం. ఇది ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? అయిపోయింది టైం. 59 జీవో ఆధారంగా కొందరు ఉద్దేశపూర్వకంగా కబ్జాలకు పాల్పడుతున్నారు. ఇప్పటికే గుర్తించిన భూములను నిషేధ జాబితాలో చేర్చాం. గత సమావేశాల్లో భాజపా పక్ష నేత మహేశ్వర్ రెడ్డి వేసిన ప్రశ్న మేరకు భూ ఆక్రమణలపై ఫోరెన్సిక్ ఆడిట్ చేపడతామని ప్రకటించాం. దీనికి అనుగుణంగానే కేరళకు చెందిన సంస్థతో ఒప్పందం కుదుర్చుకోబోతున్నాం. ఇక్కడ దానికి కేరళ వాళ్ళు ఏం చేస్తారు? పైలట్ ప్రాజెక్టు కింద సిరిసిల్ల, సిద్దిపేట జిల్లాలో ఆడిట్ చేపట్టి అక్కడ వచ్చిన అనుభవంతో మిగిలిన వహిస్తాం. ఇది దీనికి సంబంధించిన న్యూస్. పొంగులేటి ఇంటర్వ్యూ, భూ సమస్యల పైన ఇంటర్వ్యూ. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి గైస్. ఈ న్యూస్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంటర్నెట్ దొబ్బినట్టుంది. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Note page paper letter.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please comment, like, share, subscribe. Guys, please subscribe చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అరే, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. కనెక్షన్స్. హాట్స్పాట్ ఎందుకు ఆఫ్ అయిపోతుంది? Guys, I will end the.